అందరం moద్దులం కదూ, దాని గురించే అడుగుతున్నాడు. నువ్వు చెప్పేదంతా బానే ఉందయ్యా, కష్టాలు వచ్చినప్పుడు నేను తట్టుకోలేకపోతున్నానని చాలా శ్రద్ధగా శ్రద్ధగా ప్రయాణం ప్రారంభిస్తాను. అది చంచలమైన మనస్సు కారణంచే తగినంతగా పరిశ్రమించకపోవచ్చు. ఎందుకంటే కష్టాల్లో ఉన్నాం కదా, మరి కష్టాల్లో ఉన్నప్పుడు కష్టాలు గుర్తుకొస్తాయి. కానీ ఇవాళే భగవద్గీతలో అడుగు పెట్టాను కదా అని చెప్పేసి అమాంతం ఆధ్యాత్మికంగా వచ్చి అమాంతం భగవంతుని వైపు తిరగలేం కదా. మరి అప్పుడు ఎట్లాగా నేనైతే కష్టాల్లో ఉన్నానని నాకు నువ్వే గుర్తుకొస్తున్నావు, నీ నామస్మరణ, అయ్యో నిన్నాళ్ళు నేను ఎందుకు తిరగలేకపోయానా భగవంతుడా, ఎంత తప్పు చేశాను నేను, కష్టాలు వచ్చేంత వరకు కూడా నువ్వు నా ఎదురుగా నా ఇంట్లో నాతోటి నన్ను నడిపిస్తూ తినిపిస్తూ వినిపిస్తూ ఇంత నాతోటి చలనం మాత్రం చేత, చైతన్యం మాత్రం చేత, పంచభూతాల మాత్రం చేత నువ్వు నా ఎందే ఉన్నా కూడా ఆ ప్రపంచంలో అందరికీ ఉళ్ళే నాకు ఒక్కడికే ఉందా అని చెప్పేసి ఉన్నాను. ప్రపంచంలో ప్రతి ఒక్కడికి ఏదో ఒక టైంలో కష్టాలు నువ్వు పెడుతూనే ఉంటావు. అది ఎదర్కించి ఎదిరించి నిలబడేవాడు ఒకడైతే, అనుభవించి ఏడ్చేవాడు ఒకడైతే, తెలివితో దాటేవాడు ఒకడు. అసలు ఈ మూడు రకాల్లో కూడా ఎదిరించి ఈ ఇటువంటి కష్టం నాకొస్తదా అని చెప్పేసి, ఇటువంటి కష్టం నాకొస్తదా అని అహంకారంతో, కష్టం ఎందుకు వస్తుందండి, వాడు చేస్తేనే వస్తది, లేకపోతే ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఒక కేజీ తీసుకొచ్చి పెడతారా? పెట్టరు. కష్టం అనేది వాడు చేసింది వాడికి ఇస్తాడు. కానీ ఈ చంచలమైన మనస్సుతోటి కష్టాల్లో ఉన్నప్పుడు భగవంతుణ్ణి నేను పట్టుకున్నప్పటికీ కూడా మూడు రకాలుగా, ఒకడేమో ఈ నాకెందుకు వచ్చిందని చెప్పేసి దాన్ని ఎదిరించడానికని ఇంకాసిన తప్పులు చేసేసి నేను మంచోడిని అనిపించుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. ఇంకొకటి ఏం చేస్తాడు అని అంటే కామ్గా నాకు వచ్చిన గతి ఇంతే అని చెప్పేసి తప్పదు, ఇది ఎన్నాళ్ళైతే ఉంటుందో అన్నాళ్ళు నేను అనుభవించాల్సిందే, ఓర్పుతోటి నేను బ్రతకాల్సిందే అని అనుకొని ఇంకొకడు సాగిస్తుంటాడు. ఇంకొకడు ఏమంటాడు, నాకు ఈ కష్టాల్లో నేను నీ దగ్గరికి రావాలని ఉన్నా సరే నా మనసు అంగీకరించట్లేదు, ఆ కష్టాలు నాకు చెవులో మ్రోగుతూ ఉన్నాయి, నాకు అసలు పట్టాను కూర్చోనివ్వట్లేదు, పడుకోనివ్వట్లేదు, నన్ను చంపుకు తింటున్నాయి, నువ్వా గుర్తుకు రావట్లేదు, నువ్వేమో నా మనసు నాయందే మనసు ఉంచు, నాయందే మనసు ఉంచు అని చెప్తావు, నా మనసే కుదరట్లేదయ్యా, నాకంటే గాలి కంటే వేగంగా పరిగెత్తుతా ఉంది మనసేమో.